కూడా ఇంకా చదువుకోవచ్చు అని చెప్పారు. ఇంకా ఏమైనా చదువుకుంటే బాగుంటుంది అనుకున్నాను. మా వారి ఫ్రెండ్ ఒకళ్ళు మా ఇంటికి వచ్చారు. తను school principal, Chakradhar degree college principal. అక్క అని పిలుస్తాడు నన్ను బాగా. వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుతున్నప్పుడు అక్క బీఈడీ చేసింది కదా, ఎంఏ చేయించవచ్చు కదా అని మా వారిని అడిగారు. చేయొచ్చా? చేయొచ్చు అంటే చేపిద్దామన్నారు. వెంటనే ఎంఏ అప్లికేషన్ తీసుకొచ్చారు, అప్లికేషన్ గుద్దేశారు. నేను ఈరోజు ఎంఏ బీఈడీ చదువుకున్నాను అని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే డిగ్రీ వరకు మా తల్లిదండ్రులు చదివించారు, బాగా కొంచెం ఏమైనా చదువుకుంటే బాగుండు అన్నందుకు మా వారు నన్ను చదివించారని చాలా గొప్పగా చెప్పుకుంటున్నాను. ప్రతి పురుషుడి వెనక ఒక ఈరోజు సమాజంలో నిజం చెప్పాలంటే ఒక మహిళ పెళ్ళైన తర్వాత గొప్పగా ఉంది అంటే దానికి మొదటి అడుగు తన భర్తే, ఆ తర్వాత అత్తమామలు. అందుకే ఎక్కడైతే స్త్రీకి మనం మంచి స్థానాన్ని కల్పిస్తామో ఆ సమాజం, ఆ కుటుంబం మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ మీకు తెలిసిన పిల్లలు కానీ ఎవరైనా స్కూల్ మానేసి ఉంటే ఒక మహిళగా అమ్మాయికి వాళ్ళ తల్లిదండ్రులకి మోటివేషన్ కల్పించి దయచేసి ఆ అమ్మాయి బడికి వెళ్ళేలాగా చేయండి. ఒకవేళ కుటుంబ గడ్డు పరిస్థితుల్లో ఒకవేళ వివాహం జరిగున్నా సరే ఆ అమ్మాయికి చదువును అందించే మార్గాన్ని వెతకండి. ఏదో ఒక విధంగా ఇంట్లో కూర్చొనైనా చదువుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి సహాయాన్ని ఇవాళ ఏ విధంగానైనా మనం అందించే ఫెసిలిటీస్ చాలా వచ్చినాయి. కాబట్టి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా పోయిన సంవత్సరం సాంప్రదాయాలను అందించమని చెప్పాను. ఎందుకంటే మనం మన సాంప్రదాయాన్ని గౌరవిస్తేనే మనం ఒక ఉన్నత స్థానంలో ఉంటాం. ఒక మహిళని ఎలా చూసుకోవాలి అని మన పిల్లల దగ్గర నుంచి నేర్పించమని చెప్పాను. ఈ సంవత్సరం నేను కోరుకునేది ఏంటంటే ఆడపిల్లలు బడికి వెళ్లకుండా ఎవరైనా ఉంటే వారిని తెలుసుకొని బడికి వెళ్ళేలాగా లేదా ఇంటి దగ్గరైనా చదువు పూర్తి చేసేలాగా సహకరించాలని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
మరి ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందిస్తున్నాను. మరి మహిళలోనే ఉందండి, మహిళ అంటేనే మల్టీ పర్పస్ అని అర్థం, మహిళ టాలెంటెడ్ అని కూడా అర్థం. కాబట్టి మహిళలందరూ ఈరోజు ఎంతో పారిశ్రామిక రంగంలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, దేనిలోనైనా కానివ్వండి, ఈరోజు మహిళలందరూ రాణించగలుగుతున్నారు. There are every women behind a మ్యాన్ సక్సెస్ అంటారు. అంటే ప్రతి మగాడి విజయం వెనుక ఆడది ఉంటుందంటారు. కానీ ఒక ఆడది విజయం సాధించాలి అంటే తన భర్త సపోర్ట్ కూడా తనకి ఉండాలి. తన భర్త సపోర్ట్ లేనిదే తను ముందడుగు వేయలేదు. కాబట్టి ఇక్కడ భర్త కూడా ఎంత సపోర్ట్ అయితే ఇస్తారో అప్పుడు ఆ భార్య అనేది అంత సక్సెస్ఫుల్గా రాణించగలిగిద్దని నా అభిప్రాయము. కాబట్టి కొన్ని చోట్ల ఏంటంటే ఇంకా అవేర్నెస్ రావాలండి. కొన్ని విలేజెస్లో ఇంకా ఆడపిల్ల పుట్టింది అంటే చాలు ఆడపిల్లనా మగపిల్లడు పుట్టలేదా అనే విచారంగా ఉండే తల్లిదండ్రులు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. కానీ అది ఆడపిల్ల పుట్టింది అనే విచారం పోవాలి. అందరి విలేజెస్లో కూడా అందరిలో కూడా వాళ్ళకి అవేర్నెస్ రావాలని కోరుకుంటున్నాను. వాళ్ళు చక్కగా చదువుకుంటే ప్రతి ఆడపిల్ల ఏ రంగంలోనైనా సక్సెస్ సాధిస్తుందని నేను ఈ మహిళా దినోత్సవం సందర్భంగా చెప్తున్నాను. కానీ ఇంకొక విషయం ఏంటంటే స్త్రీ లేనిదే ఏది లేదు మనకి. స్త్రీ లేనిది సృష్టి లేదు. స్త్రీ లేకపోతే అసలు సృష్టిలో ఏ జీవరాశి కూడా లేదు. కాబట్టి స్త్రీకి అంత ప్రాముఖ్యత ఉంది. ఈరోజు తన కుటుంబాన్ని పోషించుకుంటూ, తన పిల్లల్ని చూసుకుంటూ, తన భర్త బాగోగులు చూసుకుంటూ, తన కుటుంబ బాధ్యతల్ని చూసుకుంటూ ఈరోజు తను ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తుందో అక్కడ కూడా తను సక్సెస్ని సాధిస్తుంది అంటే తన భర్త ప్రమేయం లేకుండా తను ఏది చేయలేదు. భర్త సపోర్ట్ ఉండాలని కూడా నేను ఈ సందర్భంలో కోరుకుంటున్నాను. భర్త సపోర్ట్ ఉంటే భార్య ఏ రంగంలోనైనా ముందుకు వెళ్తుంది. కాబట్టి మీరంతా అన్ని రంగాల్లోనూ ముందుండి రాణించాలని, మీరంతా హాయిగా ఎప్పుడు నవ్వుతూ చిరునవ్వుతో అభివృద్ధి పదంలో నడవాలని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నేను కోరుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన మహిళ.
అలాగే ఇక్కడికి విచ్చేసిన మహిళలు అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ కలవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వచ్చేసి అందరూ మహిళలే ఉన్నారు. ఈరోజు శివరాత్రి, శుక్రవారం మహిళలు అంటే అందరూ కూడాను లక్ష్మీదేవులాగా చక్కగా వచ్చారు. అందరినీ చూసాక చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మహిళా దినోత్సవం అని మన కోసం మనం ఒక రోజును జరుపుకుంటున్నాము. ఈ రోజు ప్రాముఖ్యత ఏమిటంటే, ఇది మహిళలు పోరాటం చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ సాధించుకోవడం వలన ఈ రోజు మహిళా దినోత్సవాన్ని అక్కడ స్టార్ట్ చేశారు ఫస్ట్ రష్యాలో. తర్వాత అన్ని దేశాల్లో ప్రపంచం మొత్తం కూడాను ఆ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. సో మనం కూడా ఎన్నో విషయాలు సాధించాక ఇక్కడికి వచ్చాం.
మేడం చెప్పారు నాకు చదువుకోవడం చాలా ఇష్టమని. అలాగే ప్రతి ఒక్క అమ్మాయికి ఫస్ట్ చదువుకోవడమే ఇష్టం. కాకపోతే కుటుంబ పరిస్థితుల వల్ల చాలామంది చదువుకోలేకపోతున్నారు, ఇక్కడ వరకు రాలేకపోతున్నారు. మనం చేయవలసింది ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కొంచెం చదువులేని తల్లులు ఉంటారు, వాళ్ళని కొంచెం ఎడ్యుకేట్ చేసుకుంటూ వాళ్ళు కూడా చదువుకొని మనలాగే ఇలా ప్రయోజకులు అయ్యేలాగా చూడాలి. ఒక చిన్న ఉద్యోగం అయినా సరే వాళ్ళు చేయగలిగితే అది మనం సాధించిన విజయంగానే భావించుకోవచ్చు. ప్రతి ఒక్క మహిళ తన ఇంటి చుట్టుపక్కల ఉన్న మహిళలందరికీ అవేర్నెస్ కల్పించాలని, అందరి పిల్లలు చదువుకునేలాగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మరొకసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం మా మహిళలందరి తరఫున కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మహిళల ఎదగడానికి ఎంతో గొప్పగా చేసిన మన సీఎం జగనన్న గారికి, మరి మన పిన్నెల్లి మరి రామకృష్ణారెడ్డి గారికి, వెంకటరామరెడ్డి గారికి కూడా మన అందరి తరఫున, మన మహిళలు అందరి తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. ఎందుకంటే ఈరోజు ఎంతో గొప్పగా చేయూతనిచ్చాడు, అమ్మఒడినిచ్చాడు. మరి తర్వాత మన ఎంతోమంది మహిళల పేరు మీదే మహిళలు అయితే భద్రతగా ఉంటుంది అని గొప్పగా ఆలోచించిన మన సీఎం గారికి ఎంతగానో మరి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇళ్ల స్థలాలు కానించి, అమ్మఒడి కానించి ప్రతిదీ కూడా మన మహిళలకే ఇస్తున్నాడు. మన మహిళల కోసం ఆయన ఎంతో చేస్తున్నాడు. అలాంటప్పుడు మనకు అలాంటి జగనన్నే కావాలని మరి ఒక్కసారి కూడా కోరుకుందామండి అందరం కూడా. మరి ఈరోజు మహిళలు ఎంతో సాధించారండి. కానీ మన మహిళలు సాధించడానికి గౌరవంగా చెప్పుకోదలసిన మన వెనక ఉన్న వాళ్ళు, మన పురుషులే, మన భర్తలు కానీ, మన తల్లిదండ్రులు కానీ, ఎవరైనా కానీ మన ఎన్నుండి మనం నడిపిస్తూ ఈరోజు మనమంతా కూడా ఈరోజు ఇక్కడ ఒక గొప్పగా చెప్పుకోగలుగుతున్నాం. ఒక మహిళ అంటే మన మహిళ సాధికారత చేసినామంటే ఎంతో గొప్ప విషయం అది. మన వాళ్ళు అంతా వెన్నుండి మనం వెన్నంటే లేకపోతే మనం కూడా ఏమి చేయలేము. ఈరోజు కూడా ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటే కూడా భయపడే స్థితిలో ఉంది గతంలో. కానీ ఈరోజు దిశ యాప్ ద్వారా మనకి ధైర్యంగా ఈరోజు మేము స్కూల్కి వెళ్ళగలుగుతున్నాం, కాలేజీకి వెళ్ళగలుగుతున్నాం, ధైర్యంగా తిరిగి రాగలుగుతున్నాం అన్నది ఒక దిశ యాప్ తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి మహిళల తరఫున. ఈరోజు మరి ఇంత గొప్ప ప్రయోజనాలు చేస్తున్న మన సీఎం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరి ఒకసారి తెలియజేస్తూ.
ఏంటమ్మా ఒక మాట చెప్పు.
అందరినీ గ్రూప్లో పెట్టి
ఏమైంది?
మెసేజ్ వెళ్ళాలి.
ఒకటే కదా. రండి, అందరు రండి.
అందరు థమ్స్అప్ పెట్టండి. తాగామనుకోండి అమ్మా, ఈలేదని ఫీల్ అవ్వకుండా.
మహిళా సాధికారత అది.
ఇదే ఉత్సాహంతో జగనన్న సీఎం చేసిందాక అంతే ఉండండి.
సిద్ధం. మా మహిళలందరూ అందరి చేత.